Welcome to Kush Life Today Works. ఈరోజు మన స్పెషల్ గుమ్మటి నుంచి గుత్తి వంకాయ. చూడండి, వంకాయ మసాలాకి గుత్తి వంకాయ కూరకి కావాల్సిన ఐటమ్స్: ఆవాలు 1 టీ స్పూను, జీలకర్ర 1 టీ స్పూను, ఎండుమిర్చి ఒక 5 to 6 నెంబర్స్లో తీసుకున్నాను, వెల్లుల్లి రెబ్బలు 4, చిన్న ఇంచు అల్లం ముక్క, రెండే రెండు పచ్చిమిర్చి, ఒక చిన్ని ఉల్లిపాయ, గుప్పెడు పలుకులండి, వేరుశనగ పలుకులు ఒక గుప్పెడు, అండ్ ఒక చిన్న ఎండు కొబ్బరి. ఓకే, మన మెయిన్ ఇంగ్రీడియంట్ వంకాయలు. ఇవి నేను ఒక పావు కేజీ వంకాయలా తీసుకున్నానండి. ఇవి చిన్ని వంకాయలు చూసారా, చిన్ని వంకాయలు పావు కేజీ వంకాయలా తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ముక్కలు కోసుకోవాలి. ఓకే, ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, ఫస్ట్ ఐటము పల్లీలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని నేను ఫ్రై చేస్తున్నాను అండి. చూసారా, పలుకులు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని ఎండు కొబ్బరి వేసుకోండి. ఇది కూడా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, కొబ్బరి కూడా ఫ్రై అయిపోయింది. ఎండుమిర్చి ఈ లోపుగానే వెల్లుల్లి ఉంది కదండి, వెల్లుల్లి అల్లము ఇవి రెండు దంచేసుకుంటున్నాం, పచ్చపచ్చ దంచేసుకుంటున్నాం. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక్క టీ స్పూన్ లాగా ధనియాలు కూడా వేసేస్తున్నా ఇందులోనే. ఇవి కూడా ఒక్క 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయి రెండున. ఇవి కూడా ఇందాక తీసుకున్న ఈ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే, ఇవి ఒక్క 5 మినిట్స్ కాస్త చల్లారాక ఇవి మనం డ్రై రోస్ట్ వితౌట్ oil నేను చేశానండి. సో ఇవన్నీ మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, ఇవన్నీ మిక్సీ వేయడానికి రెడీ చేస్తాను. దీంతోపాటు ఇందాకలా అల్లం వెల్లుల్లి కూడా దంచుకున్నా కదా, అది కూడా వేసేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ వేస్తే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులోనే నేను రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, కారము, అలాగే పావు టీ స్పూను గరం మసాలా పొడి. నేను ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఇవన్నీ కలిపి మళ్ళీ ఒకసారి మనం మిక్సీ వేసుకోవాలి. ఓకేనండి, ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసిన తర్వాత పేస్ట్ ఫైనల్కి ఇలా ఈ రకంగా వచ్చింది. ఇప్పుడు మనం ఆల్రెడీ వంకాయలు నేను కోసి పెట్టుకున్నానండి. ఇంకోటి ఇలా ఒక వంకాయని ఇలా 4 చీలికలుగా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయల్లోకి ఈ మసాలా కూర్చి పెట్టుకోవాలి.
చూసారా, వంకాయలు అన్నిటికీ మసాలా ఇలాగా కూర్చిపెట్టేసుకున్నానండి, రెడీ అయిపోయి. ఇవి కూర్చిపెట్టుకోగా నాకు ఇంకా ఎంత మసాలా మిగిలింది, మసాలా ముద్ద ఉండనియండి, మళ్ళీ మనం గ్రేవీలో వేసుకుంటాం కదా. స్టవ్ మీద ప్యాన్ పెట్టి oil వేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఇందులో మనం తాలింపు గింజలు వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు వేసేస్తున్నాం. ఇవి చిట్టుపట్లు ఆడాలండి, చిట్టుపట్లు ఆడితేనే బాగుంటాయండి ఆవాలు అనేవి. ఓకే, ఆవాలు చిట్టుపట్లు ఆడిపోయండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర వేసేసాను. అలాగే రెండే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఆ వెంటనే వంకాయలు వేసేసి మూత పెట్టేద్దాం వెంటనే. ఓకే, ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో అనేసి. తాలింపేసి వెంటనే మూత పెట్టేసా కదా. ఇవి మగ్గనివ్వాలండి బాగా. బాగా మగ్గితేనే ఈ మసాలా అనేది వంకాయ లోపలికి వెళ్తుంది. మనం మూత పెట్టామనుకోండి చక్కగా త్వరగా కుక్ అవుతుందన్నమాట. ఓకే, మూత పెట్టేస్తున్నానండి. ఒక 10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు కాదు, ఒక 7 నిమిషాలు మనం డిస్టర్బ్ చేయొద్దు దీన్ని. ఓకే, చూద్దామా ఎంతవరకు వచ్చిందో. గుమ్మ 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 ఆడిపోతుంది. ఓకేనండి, మూత పెట్టి ఇట్లా మగ్గించేస్తే చూసారా ఎంత బాగా అయిందో. ఓకేనండి, ఇప్పుడు ఇందులోని రిమైనింగ్ పేస్ట్ కూడా వేసేస్తున్నా. మీరు ఈ స్టేజ్లోని ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ చెక్ చేసుకోండి. ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. Please like this video. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఓకే అండి, చూద్దామా ఎంతవరకు వచ్చిందో ఏంటనేసి. ఓ సూపర్. లాస్ట్గా ఒక ఉల్లిపాయ చూపించా కదా, అది ఈ స్టేజ్లో వేసుకోవాలి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి. ఇదేంటంటే పచ్చి ఉల్లిపాయ కదా, ఇలానే వేసుకోవాలి. అంటే నేనైతే ఇలాగే ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ రూపంలో తెలియండి. అందుకే లాస్ట్లో వేసాను onion అనేది. ఓకే, ఇలా పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేసి మనం చపాతీతో కానీ, లేకపోతే రైస్తో కానీ, వెజిటబుల్ బిర్యానీతో కానీ, బగారా రైస్తో కానీ, రోటీతో కానీ, దేంతో తీసుకున్న టేస్ట్ అదరహో అంతే. ఇంతకు మించి మరి మాటలు లేవండి. Okay, thank you. Keep watching, subscribe our channel. Please like చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది ఇంకొక 10 మందికి 20 మందికి షేర్ అవుతుందన్నమాట. మీరు లైక్ చేయకపోతే నా వీడియో షేర్ అవ్వదండి. Please support me, like, share, subscribe our channel. Thank you.